Audio Jungle.
Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. చిన్న వ్లాగ్ అయితే తీశాను. ఇందులో ఈ వీడియో చేస్తూ మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని వీడియో షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ డ్రెస్ గురించి. ఇది బాబుకి ఫీడ్ చేయడానికి నాకు కొన్ని కొన్ని డ్రెస్సులు కంఫర్ట్గా లేవు. ఈ డ్రెస్ తీసుకున్నాను, ఇది కూడా నాకు కంఫర్ట్గా అనిపించలేదు. సో దీన్ని రిపేర్ చేయించాను. అంటే రిపేర్ అంటే సైకిల్ కాదు, డ్రెస్సే, కానీ దీని బటన్స్ అన్నీ అటాచ్ చేసి ఉన్నాయి. వాటిని రిపేర్ చేసి ఇవన్నీ విడివిడిగా చేశాను. ఇక్కడ మీకు పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇది మీషోలో తీసుకున్నాను డ్రెస్. నాకు తెలిసి మీషో యాప్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూసే ఉంటారు. చూసారు కదా, నాకైతే బాగా నచ్చింది. ఇది బటన్స్తో ఉంది కాబట్టి ఆ డ్రెస్. సో ఇక్కడైతే నేను ఈవినింగ్ పాపకి స్నాక్స్ చేద్దామని ఇవైతే తెప్పించాను. అప్పుడు అది స్కూల్కి వెళ్తుంది. అంటే ఇది చాలా రోజుల క్రితం తీసిన వీడియోనే. వీడియో తీయడం అయితే అవుతుంది కానీ ఎడిటింగ్ చేయడమే చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో ఇంటి పనులతో చాలా బిజీ బిజీ అనమాట. కానీ తప్పదు, అసలే చాలా బాధ అనిపిస్తుంది. వీడియోస్ ఎక్కడో ఆఫ్ చేశాను, 1 ఇయర్ అయితే వీడియోస్ చేయలేదు, నాకు చాలా బాధాకరం. ఇంకోటి ఏంటంటే నాది మానిటైజేషన్ అయితే ఆన్ అవ్వటం లేదు. దానికి కారణం ఏంటా అని కొంతమందిని అడిగాను నేను. అయితే వీడియోస్ స్టార్ట్ చేసినాం కదా, ఇంకా 3 మంత్సే మనం వీడియోస్ చేయకపోయినా పర్లేదంట. కానీ నేను 1 ఇయర్ చేయలేదు, అంటే పిల్లలతో బిజీగా ఉండి దానివల్ల నాది మానిటైజేషన్ అయితే ఆఫ్ అయిపోయింది. మళ్ళీ నాకు 4000 అవర్స్ వాచ్ టైం అయితే కావాలి, అప్పుడు కానీ నాకు యాడ్స్ అయితే రావు. సో మీరు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేశారనుకోండి, మంచి మంచి వీడియోస్ తీయడానికైతే నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఏంటంటే ఒక టైమింగ్, ఒక ప్లానింగ్ ప్రకారం అయితే నా ఇంటి పనులు, వంట పనులు ఉంటాయి. నేను తెలుసుకున్న పనులు, తెలుసుకొని అలవాటు చేసుకున్న పనులు అయితే మీకు వ్లాగ్స్, టిప్స్, ఇలాంటి ట్రిక్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నామంటే మన దగ్గర ఎంతో కొంత టాలెంట్ అనేది ఉంటేనే వాళ్ళు ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేయగలుగుతారు. సో నేనైతే ఈ 1 ఇయర్లో నేర్చుకున్న కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అయినా సరే అవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఆడవారికి, ఇంకా పిల్లలున్న చిన్న పిల్లల తల్లులకు బాగా ఉపయోగపడతాయి. నేను బాబును ఉయ్యాల ఊపుతూనే తింటూ ఉంటాను, ఇంకా వేరే వేరే పనులు చేసుకుంటూ ఉంటాను. వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఈ శారీ బాక్స్ బాబు చిన్న చిన్న బట్టలు కాబట్టి అందులో పెడుతూ ఉంటాను నేను. నేను వీడియో సైలెంట్లో పెట్టి దాన్ని మళ్ళీ వాయిస్ ఓవర్ చేస్తూ మాట్లాడుతున్నానంటే ఇది ఈ సమయంలో బాబు నిద్రపోవాలి. ఎందుకంటే చిన్నపిల్లల వాయిస్ వచ్చినా కాపీరైట్ వస్తుందని చెప్పేసి నాకు తెలిసింది. అయినా నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ బాబు వాయిస్, పాప వాయిస్ కానీ రాలేదు. ఇప్పుడు పాపకి 6 ఇయర్స్ కాబట్టి ఏం కాదులే అంటున్నారు. నేను బాబు బెడ్షీట్స్ మారుస్తూ ఉంటాను, వీక్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ మారుస్తూ ఉంటాను. ఇవి మళ్ళీ ఉతికేసేయాలి వీటిని.
ఇవి ఇలా బాబుకి ఎలాంటి ఫుడ్ పెడతాను, ఇవ లైట్ ఫుడ్ పెడతాను. ఇది మాత్రం క్యారెట్ ప్యూరీ అనమాట. ఒకరోజు క్యారెట్ ప్యూరీ, ఒకరోజు యాపిల్ ప్యూరీ అలాంటి పెడుతూ ఉంటాను. సెర్లాకు, ఇంట్లో తయారు చేసిన ఉగ్గు, ఇలాంటివి వాటి పెడుతూ ఉంటాను. వాడికి ఇప్పుడు 7th month end అయ్యి 8th మంత్లోకి స్టార్ట్ అయ్యిండు. అప్పుడు తీసినప్పుడు ఇది వాయిస్ ఓవర్ చేసింది ఒకరోజు అయితే, ఇది వీడియో తీసింది ఒక కొన్ని రోజుల క్రితం అనమాట. అయితే తీసింది వేస్ట్ కాకుండా నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎంతో కొంత మెసేజ్ అయితే ఇందులో ఉంది. మీరు ఈ కష్టాన్ని గుర్తించి ఒక మీ నుంచి ఒక చిన్న సహాయం అనమాట ఇది. ఒక చిన్న లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందో పడదో నాకు తెలియదు, కానీ మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి, మీ ఇలా చిన్నపిల్లలు ఉన్న తల్లులకు బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకైనా షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకు చిన్న సపోర్ట్ని ఇస్తుంది, ఎంతో పెద్ద మోటివేషన్గా ఉంటుంది. ఇంకా వీడియో చేయడం నాకు చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. నేను రేపటి కర్రీ ఏంటా అని ఈరోజే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే రేపు మార్నింగ్ లేట్గా లేచినా పర్లేదు. ఈ టమాటాస్ అయితే ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాను. అప్పటికప్పుడు కర్రీ ఇదే చేయాలని పర్టికులర్గా అయితే ఏమనుకోను. ఒక టూ వెజిటేబుల్స్ అలా కట్ చేస్తూ ఉంటాను. టమాటా కట్ చేస్తున్నానంటే రసం కానీ లేకపోతే చట్నీ కానీ చేస్తానన్నమాట. సో ఇలా అర్థం చేసుకొని మీరు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేశారనుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఇంకా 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 మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. నేను టమాటాని అయితే ఇలా కట్ చేయడం నేర్చుకున్నాను ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం ఇది. ఇలా నేర్చుకున్నప్పటి నుంచి ఇది ఇంట్రెస్టింగ్గా ఈ పని చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే ఈ పనిని enjoy చేస్తూ కట్ చేస్తాను అనమాట. ఇలా ఇది ఒక దేనికో వచ్చింది బాక్స్, ఖర్జూరం అనుకుంటా, ఖర్జూరంకి వచ్చింది బాక్స్. తర్వాత అయితే ఇటు పక్క పప్పు పెట్టాను, ఇటు పక్క నీళ్ళు పెట్టాను పిల్లలకి స్నానం చేపిద్దామని. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇది ఈవినింగ్ కొంచెం, మధ్యలో ఆఫ్టర్నూన్ కొంచెం, మార్నింగ్ కొంచెం షూట్ చేసిన వీడియోస్ని ఒక దగ్గర యాడ్ చేసి మీకు వీడియో రూపంలో పోస్ట్ చేస్తున్నాను. ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి దాన్ని మీ వరకు తీసుకొస్తున్నానంటే ఒక గంట 2 గంటల పని అయితే కాదు. మినిమం నాకైతే 5-6 అవర్స్ పడుతుంది. ఎంత చేయడం అవసరమా అంటే అవసరమే అనిపిస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ని రన్ చేయాలని గట్టిగా ఒక దృఢ సంకల్పంతో అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. అది కూడా 1 ఇయర్ తర్వాత చేస్తున్నానంటే నా మీద నాకే చాలా ప్రౌడ్గా ఉంది. ఇది ప్యూర్ బఫెలో కర్డ్ అనమాట. అంటే బర్రెపాలు తీసుకొచ్చి ఫస్ట్ టైం తోడు వేశాను నేను. అంటే ఫస్ట్ టైం అంటే 1 ఇయర్ తర్వాత వేశాను. చాలా టేస్ట్ అనిపించింది. ఒక స్పూన్ అయితే తినేసాను కూడా నేను, చాలా బాగా అనిపించింది. కొద్దిగా వేశాను నేను. సో ఇదైతే ఇక్కడ మార్నింగ్ అయితే 10:30 అవుతుందనమాట. చెప్పాను కదా, మార్నింగ్ కొంచెం, ఆఫ్టర్నూన్ కొంచెం, ఈవినింగ్ కొంచెం అలా వీడియో తీసి అన్నీ యాడ్ చేసి చేస్తున్నాను. ఇక్కడ దువ్వెన చూపిస్తున్నాను, ఎందుకంటే మనం దువ్వుకున్నాక వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, అట్లా పడేయకోకుండా ఒక దగ్గర పెట్టుకుంటాను నేను. ఇక్కడ తర్వాత వచ్చేసి టమాటా ఇక్కడ బంగాళదుంప కట్ చేసి, ఇది నైట్ టైం అనమాట. ఆ పాప నాకు గాజులు అని చెప్పి తను వచ్చి నాకు బ్యాంగిల్స్ వేస్తుంది. నేను ఏదో పని చేస్తూ బ్యాంగిల్స్ తీసాను, అది పగిలిపోయేలా ఉంది. రాయితో కొడుతూ గోడకి మేక కొట్టాను, రాయితోటి పగిలిపోద్దని తీసాను. అయితే పని చేస్తూ గాజు వేసుకోలేదని అది వచ్చి వేస్తుంది. నాకు వేసినందుకు నేను దానికి షేక్ హ్యాండ్ ఇచ్చాను. తర్వాత ఆలు కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడ నేను అయితే కట్ చేస్తున్నాను. నేను ముందుగా టమాటా కట్ చేశాను కదా, అది వేరే వేరే వరకు కట్ చేశాను. ఇది నెక్స్ట్ అనమాట. ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటాను. ఆలుగడ్డ కలర్ మారుతుంది అంటారు, కానీ నేను ఉప్పు నీళ్ళలో కడిగి ఒక బాక్స్లో పెడతాను. బాక్స్లో పెట్టిన నైట్ పెట్టి మార్నింగే వండేస్తాను. పొద్దున కట్ చేసినవైతే ఈవినింగ్ వరకు వండేస్తాను, అంతే. ఒక 2-3 డేస్ అయితే ఎప్పుడూ పెట్టలేదు. ఎలాగో మనం వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి నాకు ఇవి పెద్దగా ఇబ్బంది అయితే పడము. ఇది అంతగా నచ్చకపోతే ఎవరైనా స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఎలాగో స్టోర్ చేసుకుంటాను కాబట్టి మీరు ఏమైనా అనుకోండి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి పని తొందరగా అవ్వాలి అంటే ఇలాగే చేస్తాను. ఇంకా మా వారు వస్తే లేట్ నైట్ వస్తూ ఉంటారు, దానివల్ల నాకు నిద్ర ఉండదు. మార్నింగ్ ఒక్కొక్కసారి లేటుగా లేస్తూ ఉంటాను. కూరగాయలు కట్ చేయడం సగం పైన తగ్గిపోతుందన్నమాట. ఇక వాడు మెలకువతో ఉన్నప్పుడు కూడా ఈ పని చేసుకోవచ్చు అని వాడిని ఉయ్యాల్లో పడుకోబెట్టేసి నేను ఈ పని చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you, thank you so much.